Breaking news చూస్తున్నాం. ప్రభుత్వ భూమిని ప్రైవేట్ వ్యక్తులకు రిజిస్ట్రేషన్ చేసిన ఐదుగురు అధికారులపై కుషాయిగూడ పోలీసులు కేసు నమోదు చేశారు. గతంలో కాప్రా తహసీల్దార్ గా పనిచేసిన ఎస్తేర్ అనిత, అప్పటి sub registrar Rajasekhar Reddy, surveyor Sreeshma, ఆర్ఐలు శాలిని, పోనుగుపాటి విశ్వనాథులపై కేసు నమోదు చేశారు. ఇప్పటికే ఈ అంశంపై విచారణ జరిపి అభియోగ పత్రం దాఖలు చేయాలని కుషాయిగూడ పోలీసులకు హైకోర్టు ఆదేశించింది. ఈ కేసును న్యాయవాది సుంకర నరేష్ వాదించారు. ఇంకా ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్,
ప్రభుత్వ భూమిని పట్టా భూమిగా ఆ రికార్డ్స్ మార్చేసి మొత్తం కోట్ల రూపాయల విలువ చేసే భూమిని ఆ ఎంఆర్ఓ తో పాటు సబ్ రిజిస్టర్ గతంలో పనిచేసినటువంటి కాప్రాకి సంబంధించిన సబ్ రిజిస్టర్, ఎంఆర్ఓ, సర్వేర్ వీరి వీరితో పాటు మరో ఇద్దరు ఐదుగురు అధికారులపై కేసు నమోదు చేయాలని చెప్పేసి గతంలో కుషాయిగూడ పోలీస్ స్టేషన్ లో కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రభుత్వ భూమిని కాపాడాల్సిన ప్రభుత్వ అధికారులు ప్రైవేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు సహకరిస్తూ భూమిని రిజిస్ట్రేషన్ చేశారని చెప్పేసి కుషాయిగూడ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. కానీ పోలీసులు ఆ ప్రభుత్వ అధికారులపై కేసు నమోదు చేయాలంటే ముందస్తు అనుమతి తీసుకోవాలంటూ కూడా ఆ కేసుని పక్కకు పెట్టడం జరిగింది. దీంతో మల్కాజ్గిరి కోర్టుకు బాధితుడు వెళ్లడం జరిగింది. మల్కాజ్గిరి కోర్టు కూడా కేసు నమోదు చేయొద్దు, అనుమతి తప్పనిసరి అని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపైనే హైకోర్టుకు వెళ్లిన బాధితుడు హైకోర్టులో వాదనలు ఆ సుంకర సురేష్ వినిపించడం జరిగింది. ప్రభుత్వ భూమిని రికార్డ్స్ మార్చేసి ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఆ కోట్ల రూపాయల విలువ భూమిని ప్రైవేటు వ్యక్తులకి రిజిస్ట్రేషన్ చేశారని చెప్పేసి కూడా వాదన వినిపించడం జరిగింది. దీంతో హైకోర్టు ఆదేశాల మేరకు కుషాయిగూడ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రభుత్వ భూమికి సంబంధించి రికార్డ్స్ ఎలా మాయం చేశారు, ఎలా తారుమారు చేశారు, ఇంకా ఎవరెవరు సహకరించారనే దానిపైన పూర్తి విచారణ చేస్తున్నారు. ఆ హైకోర్టు ఆదేశాల మేరకు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఆ one twenty B, one nought one sixty six, four nought six, four twenty, five nought six, read with thirty four I P C, అదేవిధంగా ఎయిటీ టూ కింద కేసులు నమోదు చేశారు సెక్షన్ల కింద. ఆ ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేయాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఇప్పుడు కుషాయిగూడ పోలీసులు ఈ కేసు పైన దర్యాప్తు చేసి ఏ విధంగా రికార్డ్స్ మార్చేశారు, ఆ ఏదైతే ఆ హద్దులు కానీ ఈ ఈ ప్రైవేట్ వ్యక్తికి రిజిస్ట్రేషన్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని ఎలా క్రియేట్ చేశారని దానిపైన ఇన్వెస్టిగేషన్ చేసి ఐదుగురు అధికారులను విచారించిన తర్వాత అరెస్ట్ చేసి ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేయబోతున్నారు కుషాయిగూడ పోలీసులు.
right, thanks for the details Suresh.
కాప్రా మండలం నుండి సర్వే నంబర్ నూట తొంభై తొమ్మిది ప్రభుత్వ భూమిని సర్వే నంబర్ నూట డెబ్బై ఏడులో పట్టా భూమిగా చూపిస్తూ కొంతమంది ఆక్రమదారులతో కలిసి అప్పటి కాప్రా తహసీల్దార్ ఏస్తేర్ అనిత, సర్వేయర్ శ్రీష్మ, ఆర్ఐలు శాలిని, విశ్వనాథ్ తప్పుడు ధృవపత్రాలను తయారు చేశారు. అప్పటి కలెక్టర్ ఆదేశాలను సైతం లెక్క చేయకుండా లొకేషన్ స్కెచ్ మ్యాప్ జారీ చేశారు. అప్పటి సబ్ రిజిస్ట్రార్ రాజశేఖర్ రెడ్డి సహకారంతో ప్రభుత్వ భూమిని ప్రైవేటు భూమిగా రిజిస్ట్రేషన్ చేశారు. కుషాయిగూడకు చెందిన చప్పిడి కృష్ణారెడ్డి అనే సామాజిక కార్యకర్త పలుమార్లు ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో మేడ్చల్ కలెక్టర్ విచారణ జరిపి అధికార దుర్వినియోగానికి పాల్పడినట్లు నిర్ధారించారు. వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా సీసీఎల్ఏ కమిషనర్ను ఆదేశించారు.